కావలి పురపాలక సంఘ పరిధిలోని లేఅవుట్ల విషయమై ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మనకి ఈ మధ్య ఒక ఆర్టీఐ యాక్ట్ ద్వారా కొంతమంది లేఅవుట్ల విషయం మీద సమాచారం అడుగున్నారు దానికి సంబంధించి మన ఆర్డీఓ గారికి అది వచ్చింది ఆర్డీఓ గారి నుంచి మాకు అది రిఫర్ చేయడం జరిగింది సో దానికి సంబంధించి సమాచారము ఆ రోజు మే ఆ రోజుకి అందుబాటులో ఉన్న మేరకు కొంచెం అసంపూర్తిగా సమాచారం ఇచ్చి ప్రజలందరూ కొంచెం గందరగోళ పడే పరిస్థితులు తలెత్తాయి సో అసంపూర్తి సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియడానికి మనం ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కావలిపట్నంలో మనకి దాదాపు ఐదు అప్రూవ్ల్డ్ లేఅవుట్స్ నూట అప్రూవ్ల్డ్ లేఅవుట్స్ అలానే దాదాపు కొన్ని అనధికార లేఅవుట్స్ కూడా ఉన్నాయి వీటిల్లో నాలుగు అన అప్రూవ్డ్ నోడా ఏవోడ్స్లో మరియు అనధికారిక లేఅవుట్స్లో చాలా చోట్ల మనకి కాలువలు కుంటలు ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయని చాలా రకాలైన ఫిర్యాదులు వచ్చిన్నాయి సో వీటికి సంబంధించి మన గౌరవ ఆర్డీఓ గారి నేతృత్వంలో రెవెన్యూ శాఖ వారితోటి సర్వే డిపార్ట్మెంట్ వారితోటి మున్సిపాలిటీ వారితోటి ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేసి ఈ అనధికారిక లేఅవుట్లో కానీ నూడాల్ ఏవోడ్స్లో కానీ ఎక్కడైనా ఆక్రమణలు ఉన్నాయో గుర్తించడానికి దాదాపు రెండు నెలల నుంచి ఈ సర్వే అనేది జరుగుతుంది దీనికి సంబంధించి ఇప్పటి వరకు రెవెన్యూ శాఖ వారు ఇచ్చిన సమాచారం మేరకు దాదాపు నూట ఇరవై ఎకరాలు ఈ లేఅవుట్స్ అన్నింటిలో కూడా కుంటల రూపంలో కానీ కాలువల రూపంలో కానీ అత్రత్ర ప్రభుత్వ భూముల రూపంలో కానీ గుర్తించడం జరిగింది ఈ నూట ఇరవై ఎకరాల్లో ఈ డెబ్భై ఎకరాలు ఏదైతే కాలువలు కుంటల రూపంలో ఉందో వాటన్నిటిని కూడా మున్సిపాలిటీ వారు సర్వే సర్వే వారు పెట్టిన మార్కింగ్ ప్రకారం ఎక్కడైతే ఇంతకు పూర్వం కాలువలు వెళ్తున్నాయో కుంటలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము రిక్లమేషన్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ కూడా మనము దాదాపు ఒక నెల రోజుల నుంచి చేశాము దాదాపు ఈ డెబ్బై ఎకరాల్లో మనం ఈ కాలువలు పాత కాలువలన్నిటిని కూడా తవ్వించడం కూడా చేస్తూ ఉన్నాము సో ఈ ప్రక్రియ ఇంకా జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయం మీద అవగాహన పెంచుకోవాలని ఇక్కడ ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని కూడా తెలియజేస్తున్నామండి ఆర్టీ యాక్ట్ మీద మనకి కావాలి పట్టణంలో లేఅవుట్లలో ఏదైనా ప్రభుత్వం గుర్తించారని అడిగారు యాక్చువల్గా ఆ రోజు ఉన్న సమాచారం మేరకు కొంచెం అసంపూర్తిగా అవి ఇవ్వటం జరిగింది ఆ సమాచారం పూర్తి స్థాయిలో ఆ రోజు అందివ్వలేకపోయారు కాబట్టి నేను ఆ టైంలో కూడా అందుబాటులో లేను మనకున్న క్లర్క్స్ వీళ్ళందరూ కూడా కొంచెం అసంపూర్తి సమాచారం ఇచ్చారు దానివల్ల వివిధ పత్రికల్లో కానీ మీడియాలో కానీ కొంచెం అనవసరమైన న్యూస్లన్నీ వ్యాప్తి చెందాయి సో దానిని మనము ప్రజలకి సరియైన వార్తలు చేరవేయడానికి సరైన సమాచారం ఇవ్వడానికి ఈ రోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుంది అదే దానికి సంబంధించి కూడా మనము కన్సర్న్ వాళ్ళ మీద కూడా యాక్షన్ రిఫర్ చేస్తున్నాము ఎవరైతే ఆ సమాచారాన్ని అసంపూర్తిగా ఇచ్చిన్నారో వాళ్ళ మీద కూడా డిసిప్లి రికమెండ్ చేస్తున్నామండి మిగిలిన రెవెన్యూ వారు మన సర్వే శాఖ వారు వాటిని మార్కింగ్ చేయబోతున్నారు చేసిన తర్వాత దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారము చర్యలు తీసుకుంటూ ఉంది వాటి మీద కూడా ఇప్పుడు కాలువలు కుంటల రూపంలో దాదాపు మనము రిక్లమేషన్ చేసాము ఒక డెబ్బై ఎకరాల వరకు మనము తీసున్నాము ఇవన్నీ కూడా మనము మన ఎక్కడైతే ఇంతకుముందు ఆ టైంలో రిక్లమేషన్ చేసిన కాలువలు కానీ కుంటలు కానీ మన వాళ్ళు చేసిన వర్క్ అండి ఇది మొత్తం మనకి ఆ లేఅవుట్స్ పరిధిలో మన వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసిన వివరాలు ఇవన్నీ కూడా ఇప్పుడు సర్వే అనేది ఇంకా పూర్తి కాలేదు దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత మనము మా పై అధికారులకు నివేదించి వారి సూచనల మేరకు వాటి మీద తదుపరి చర్యలు తీసుకుంటాం